నగరంలోని కోతిరాంపురంలోని గిద్దె పెరుమళ్ళ టెంపుల్లో సంకష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో దేవాలయ సేవకుడు కలర్ సత్తన్న మాట్లాడుతూ గిద్దె పెరుమళ్ళ టెంపుల్లో సంకష్ట కార్యక్రమం ప్రతి నెల ప్రతి ఏడాది ఎంతో వైభవంగా జరుగుతుందన్నారు. ఎన్నికల వేళ కూడా భక్తులు విరివిగా ఆలయానికి రావడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం ఆలయ పురోహితులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు karimnagar కోతిరాంపూర్లో గిద్దె దేవస్థానంలో బ్రహ్మాండంగా సంకష్టకారతి ప్రతి సంవత్సరం కూడా, ప్రతి వారం కూడా, ప్రతి నెల బ్రహ్మాండం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఈ ఒక గిద్దె టెంపుల్ ప్రధాన పూజారి రామగ శంకరి ఆధ్వర్యంలో బ్రహ్మాండం జరుగుతుంది. ఇక్కడ భక్తులు కూడా ఇంత ఎలక్షన్ల పండుగ ఉండి కూడా బ్రహ్మాండంగా ఈ విఘ్నేశ్వరిని దర్శించుకొని వారి పిల్ల పాపలతో బ్రహ్మాండంగా వచ్చి మొక్కుతున్నారు. దీనికి కూడా చాలామంది కూడా కాబోయే కార్పొరేటర్లు కూడా ఆ విఘ్నేశ్వరుని దర్శించుకొని మేము గెలవాలని చెప్పి ఆ దేవుని దర్శించుకున్నారు. అందరూ బాగుండాలని మేము కూడా ఒక సేవకునిగా కలర్ సత్తన్న మీ అందరి వాడు, నేను యూట్యూబ్ సినిమా హీరోని, మీ అందరి వ్యక్తిని కాబట్టి నాకు భక్తి కొరకు శక్తి కొరకు దేవుని దగ్గరికి వచ్చి మీ అందరికీ పరిచయం చేపిస్తున్నాను దేవుని. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్కి జై.